హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు కొంచెం వాతావరణం ఏంటో తేడాగా ఉన్నట్టుంది, మళ్ళీ మబ్బేసినట్టుంది ఏంటో. మళ్ళీ రెండు రోజులు బాగానే ఉంది అనుకునేటప్పటికి మళ్ళీ వాతావరణంలో మళ్ళీ చేంజ్ వచ్చింది. చూద్దాం వాన వస్తుందో ఏంటో మరి. ఈరోజు మరి పిల్లల స్కూల్ అయితే ఉంది. ఎప్పటిలాగానే మరి నా వంట అయితే నేను ప్రిపేర్ చేసుకోవాలి కదా. స్కూల్ ఉంటే సరే ఉంది, లేకపోతే ఇంటికాడే ఉంటారు. ఈరోజు వచ్చేసి పప్పు ఆనపకాయ వండుదాం అనుకుంటున్నాను. పిల్లలు ఏమంటారో చూద్దాం. రోజు ఇంకా కాయగూరలే వండుతున్నాను కదా. మొన్న అక్క బీరకాయలు ఆనపకాయ ఇచ్చింది కదా, అందులోనూ నిన్న బీరకాయ నువ్వు పప్పు వండాను. ఈరోజు వచ్చేసి ఆనపకాయ చిన్నదే చక్క లేతకాయ ఉంది, అది పప్పులో వేసి వండుదామని అనుకుంటున్నాను. పప్పులో వేసి అయితే వండుతాను. వాతావరణం కూడా కొంచెం మార్పుగా ఉంది, చూడండి చూపిస్తాను. మబ్బు మబ్బుగా మంచులుగా ఉంది, చూపిస్తాను చూడండి ఒకసారి. చూడండి మళ్ళీ మబ్బు వేసేసినట్టుంది వాతావరణం అంతా. మా ఇంటి వెనకాల చూపిస్తాను, బయట మంచుగా భలే ఉంది. చూడండి ఎంత మబ్బుగా మంచుగా ఎలాగుందో. చిన్నగా తుప్పరైతే పడుతుంది. మరి వాన వస్తుందో ఏంటో ఏమో లేదు. చూడండి మబ్బట్టేసింది ఫుల్గా, మంచు కూడా కురుతుంది, లైట్గా తుప్పర కూడా పడుతుందండి. మళ్ళీ తుఫాన్ అన్నారు, మళ్ళీ తగ్గిపోయింది అనుకునేటప్పటికి మళ్ళీ ఏంటో మరి మళ్ళీ తుఫాన్ ఏంటో ఏమో లేదు. చూడండి అసలు ఏం కనపడతలేదు, అసలు మొత్తం మూసేసినట్టుంది. మళ్ళీ మబ్బు మంచు కూడా రెండు కంబైండ్ అయ్యి ఉన్నాయండి. మరి చూసారా ఎలాగుందో మా ఇంటి వెనకాల ఇది. ఈ దారి లోపలికే ఊళ్ళోకి వెళ్తాక అలాగా.
చూసారా మబ్బు ఎలా పట్టేసిందో? మళ్ళీ తుఫానా ఏంటండి బాబు, వైనం లేదు. నాకు తెలిసి మళ్ళీ తుఫాన్ అట్టింది అనుకుంటున్నా. ఇదేమో మాకు దారండి, ఇలాగా మేము బజార్లోకి వెళ్తాకే, పిల్లలు స్కూల్కి వెళ్తాకే ఈ చిన్న దారి మా దారి. చూసారు కదండి. పప్పు ఆనపకాయ వండుదాం అనుకుంటున్నాను, కానీ ఏమన్నా వంకాయలు కూడా వచ్చినాయేమో చూస్తాను. ఇదిగోండి వంకాయ మొక్కలు ఒక కాయ అయితే వచ్చినట్టుంది. ఇందులో చూస్తే ఇక ఇందులో కూడా ఒక కాయ ఉన్నట్టుంది, రెండు కాయలు వచ్చినట్టుంది. ఆ చెట్టుకి ఆ చెట్టుకి ఏమీ లేనట్టుంది. పిల్లలకి పెద్ద గులాబీ చెట్టు ఒకటి ఉంది, తెల్ల గులాబీ చెట్టు ఇది. ప్రస్తుతానికైతే పువ్వులు అయితే లేవు. ఇంకోటి కూడా ఉంది, ఇది ఎర్ర గులాబీల చెట్టు. దీనికి ప్రస్తుతానికి ఇంకేం లేదు, చిగురైతే ఉంది. తెల్ల గులాబీ చెట్టుకి అయితే బాగా చిగురు ఉంది, చక్కగా కాస్తీయక బాగా. ఈ రెండు చెట్లు నాయే. ఇది ఎర్ర గులాబీ, ఇదేమో తెల్ల గులాబీ. వంకాయ చెట్లు రెండే కాయలు వచ్చినాయి, కానీ చాలా పప్పు ఆనపకాయ వండుతాను ఈరోజు. ఇవేనండి నా చెట్లు. ఇంకో చిన్న చెట్టు ఉంది వంకాయ చెట్టు, అది కూడా చూద్దాం. వేరే చోట వేసాను దాన్ని. ఇదిగోండి ఇంకో చెట్టు, చిన్న చెట్టు. ఇదైతే చితక్కాసేద్ది కాయలు చక్కగా. అయిగోండి కాయలు అయితే నాలుగు ఉన్నాయి దీనికి. ఇదైతే బాగానే కాసింది. అయినా సరే పప్పు ఆనపకాయ వండుదాం అనుకున్నాను కాబట్టి అదే వండుతాను. ఈ రేపు వద్దన్న, లేదంటే సోమవారం వండుతాను. చూడండి చెట్టు ఉండటం కొంచెమే, కాయల మట్టుకి చితక్కా చేసింది. అన్నం పొయ్యి మీద పెట్టేసుకున్నానండి, టీ కూడా పెట్టుకున్నాను. అయితే మొన్న చెప్పాను కదండి రానా టీ పొట్లం తెచ్చాడని మా ఆయన గారు. చిన్నదైతే అయిపోయింది, చిన్నది అయిపోతే పెద్దది ఓపెన్ చేశాను. అదిగోండి దీని నిండా వచ్చింది. చూద్దాం ఇది కూడా ఎన్ని రోజులు వస్తుందో. టీ తాగేసి అన్నం ఉడికిపోయాక పప్పు కూడా పొయ్యి మీద వేసేయాల. పిల్లోడికి మరి లేట్ అయిపోద్ది కదా క్యారేజీకి.
నిన్న మా ఆయన గారు చీకటిగా ఉంది చీకటిగా ఉంది అంటున్నారని నాకు రెండో లైట్ అయితే పాపం ఏర్పాటు చేసి అప్పటికప్పుడు నిన్న మధ్యాహ్నం డ్యూటీకి అయితే వెళ్ళిపోయాడండి. ఇది ఎలాగా ఇటు నుంచి ఎలాగా లాగాడు. మా ఇల్లు కొంచెం దగ్గర దగ్గరగా ఉండటం వల్ల చుట్టుపక్కల ఇల్లు చీకటిగా ఉన్నట్టు ఉంటుందండి. ఈరోజైతే బాగా చీకటిగా ఉంది, ఎందుకంటే మబ్బు ఫుల్గా అయితే పట్టేసింది. అందుకనే అన్నం ఉడికిపోయాక టీ కూడా తాగేసాక నేను చెప్పాను కదండి పప్పు ఆనపకాయకు ప్రిపేర్ చేస్తాను. చెప్పాను కదండి ఆనపకాయ నన్ను పప్పు వండుతానని. అన్నం ఉడికిపోయింది, టీ కూడా తాగేసాను. పప్పు పొయ్యి మీద వేసాను. ఆనపకాయ కూడా ఇలా చెక్కేసుకుని చక్క పప్పు కొంచెం ఉడుకుతుంది అనంగా ఇది వేసేసుకుంటే రెండు చక్కగా ఉడికిపోతాయి. అప్పుడు రుబ్బోసి అప్పుడు చింతపండు పులుపు పోస్తే తాలింపు పెడితే అవుతుంది. ఈలోగా పిల్లలు టిఫిన్ ఏం చేయనమ్మా అంటే అన్నం ఉడికిపోయింది కమ్మా కొంచెం చింతపండు పులిహోర చెయ్యమ్మా అని అంటున్నారు. చింతపండు పులిహోర చేస్తానండి ఆనపకాయ చెక్కేసాక. ఎందుకంటే పప్పు ఇప్పుడే పెట్టాను, అప్పుడే ఉడకదు కాబట్టి చెక్కేసుకుని రెడీ పెట్టుకుని మనకి చింతపండు పులిహోర చేసేసాక అప్పుడు పప్పు కొంచెం దగ్గరికి వస్తుంది కాబట్టి అప్పుడు ఈ ఆనపకాయ ముక్కలు కూడా వేస్తాను. ఇప్పుడు ఇది చెక్కేసాక పులిహోర అయితే చేస్తానండి పిల్లలకి చింతపండు పులిహోర. అందరూ గట్టిగా మాట్లాడండి గట్టిగా మాట్లాడండి అని అంటున్నారు. ఇంకెంతకంటే గట్టిగా ఇంకింతేనండి నా వాయిస్. గట్టిగా అంటే ఇంకలాగే, ఇంకా గట్టిగా అంటే ఇంకా గట్టిగా మాట్లాడతానండి. మన ఛానల్ మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ తెలుసు కదండి, సత్యవతి అబ్బులు వాల్గస్ అండి. ఆనపకాయ చెక్కేసాక పప్పు ఎంతవరకు వచ్చిందో చూసుకున్నాక నేను చింతపండు పులిహోర అయితే చేస్తానండి పిల్లలకి. చెప్పాను కదండి చింతపండు పులిహోరకి రెడీ అవుతానని. పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసాను. ఇంకా పచ్చిమిరకాయలు టమాటాలు కూడా వేసుకున్నాను. ఇంకా కొంచెం మగ్గితే ఆనపకాయ ముక్కలు వేస్తాను. ఈలోగా చింతపండు పులిహోర అడిగారని పిల్లలు చేస్తాకైతే రెడీ అవుతున్నానండి. వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపులు. ఈ పులిహోర అయ్యే ఈలోగా పిల్లలకి పెట్టేసే ఈలోగా పప్పు అయితే రెడీ అవుతుంది చక్కగా. పప్పు కూడా ఉడికిపోయాక తాలింపు పెట్టేసి సుభాష్కి బాక్స్ పెడతాను. ఈలోగా పులిహోర అయితే రెడీ చేస్తానండి. చింతపండు పులిహోర ఇది ఇదైతే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోతే పిల్లలకి అన్నంలో కలిపేసి పెడతాను, తింటారు. ఈలోగా కొంచెం పప్పు అయితే ఉడికిందని ఆనపకాయ ముక్కలు కూడా వేసేసాను. ఇవి కూడా కొంచెం మగ్గిపోతే ఇంకా పప్పు రుబ్బేసి తాలింపు పెడతాను. అందాక ఇది ప్రిపేర్ చేసేసి పిల్లలకి పులిహోర అయితే పెట్టేసి పాలు పొయ్యి మీద పెడతాను. అయితే రెడీ అయిందండి. ప్లేట్లో కలిపాను, పిల్లలకి పెడతాను, తింటారు. ఏమ్మా ఎలాగుందో చెప్పండి, సరేనా? సుభాష్ ఇదిగో చెలికేసి నువ్వు వేసుకో అమ్మా, బేగయ్యి.
బేగేసుకో, ఎనిమిది అయిపోయినట్టుంది. అవనివ్వాలి మరి, సరేనా? బేగ తినండి. నువ్వు కూడా వేసుకో సుభాష్, బేగా మా వేసుకో, అలా కొట్టకూడదు. ఫస్ట్ టైం చేశాను చింతపండు పులిహారి, ఎలాగుందో చెప్పండి. సుభాష్ అయ్యిందా? ఎలాగుందే?
సూపర్ ఉందమ్మా.
తినండి అమ్మాయి, సరేనా? పొయ్యి పాలు మేము పొయ్యి మీద పెట్టేశాను చింతపండు పులిహారి. ఈ మిగతాది నాకు, పిల్లలిద్దరిదే. మీరు తినేస్తే పాలు పొయ్యి మీద పెట్టాను, చల్లారిసాక తాగుదురు కానీ, సరేనా? పప్పు ఆనపకాయ కూడా రెడీ అయిపోయిందండి. తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పిల్లలు పులిహోర తినేసారు. అలా పాలు కూడా ఎచ్చబెట్టి చల్లారబెట్టి పక్కన పెట్టాను. పప్పు తాలింపు కూడా వేసేసుకుని సుభాష్కి అయితే బాక్స్ అయితే రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపుతాను. ఈ పప్పు తాలింపు పెట్టుకున్నాక పాలు ఇచ్చేసి సుభాష్కి బాక్స్ అయితే పెడతాను. ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ. పప్పు తాలింపు అయితే పెడతాను. ఇప్పుడు పప్పు తాలింపు అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్నాక సుభాష్కి బాక్స్ అయితే ప్రిపేర్ చేసేస్తాను. చూడండి చక్కగా పప్పు ఆనపకాయ చక్కగా వచ్చింది. సుభాష్కి బాక్స్ పెట్టేసి రెడీ అయిపోతే పాలు ఇచ్చేస్తాను. పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పప్పు ఆనపకాయ లంచ్ బాక్స్ కూడా రెడీ అయిపోయిందండి. ఇదిగోండి రెడీ పెట్టేశాను. ఇంకా పిల్లలు పాలు తాగేస్తే స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. పాలు కూడా ఇచ్చేస్తాను. బాక్స్ అయితే రెడీ చేసేసానండి. పాలు కూడా తాగేస్తున్నారు. పాలు తాగేసి స్కూల్కి అయితే వెళ్ళిపోతారు. అవునా సరేనా? టైం అయిపోయింది. తాగేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతామే. సుభాష్కి బాక్స్ కూడా పెట్టేసాను, రెడీ అయిపోయారు. ఇంకా పాలు తాగేసేసి ఇంకా వెళ్ళిపోతామేనండి స్కూల్కి. ఈ రోజుతో ఇక ఇంతేనండి. చూస్తూనే ఉండే మన ఛానల్ని. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ వచ్చేసి సత్యవతి అబ్బులు వ్లాగ్స్. Thank you.